Hi friends, Kanguva చిత్రం రేపే వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈరోజు ఈ చిత్రం యుఎస్లో రిలీజ్ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్న విషయానికి వస్తే, ఈ చిత్రంలో suriya రెండు పాత్రలు నటించారు. రెండు కూడా ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటుందట. యుఎస్ఏ నుంచి వస్తున్న టాక్ని బట్టి చూస్తే 1000 ఏళ్ల కిందట 5 తెగల మధ్య సాగే పోరాట బ్యాక్ డ్రాప్గా మూవీ అయితే ఉందట. ఓటమి ఎరుగని ధీరుడు kanguva ఓవైపు, నేటి తరం యువకుడిగా suriya రెండు పాత్రల్లో నటించారనమాట. ఆ సమయంలో kanguva ఇచ్చిన మాట ఏమిటి, కంగువాను ఎవరు మోసం చేశారు, కంగువానే పునర్జన్మ ఎత్తాడా, అతడు ఎవరి కోసం పోరాటం చేశాడు, ఎవరి ఆత్మగౌరవం కోసం ప్రాణాలు తెగించాడు, అతడి ప్రామిస్కు నేటి తరం యువకుడు ఎలా నిలబెట్టుకున్నాడనే ఈ కథతోనే మూవీ అయితే ఉంటుందట. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కాస్త స్లోగా ఉంటుందట. సెకండ్ హాఫ్ విధ్వంసమేనట. ముఖ్యంగా క్లైమాక్స్ అదిరిపోయిందన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఈ మూవీ చూసిన తర్వాత ఒక మంచి మూవీ చూసామన్న ఫీల్తోనే ఆడియన్స్ థియేటర్ నుంచి వస్తారన్నట్లుగా ఈ మూవీ అయితే ఉందన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఓవర్సీస్ నుంచి అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అలాగే songs కానీ డిఎస్పి చాలా మంచిగా ఇచ్చారట. శివ తన యొక్క టేకింగ్స్, తన యొక్క డైరెక్షన్, తన యొక్క విజువల్స్ ఆడియన్స్కి బాగా ఆకట్టుకుంటుందట. సో చాలా కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందన్న టాక్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి రెగ్యులర్ ఆడియన్స్కి ఈ మూవీ ఏ విధంగా ఆకట్టుకుంటుందో. సో కంగువాకి మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది ఓవర్సీస్ నుంచి. రెగ్యులర్ ఆడియన్స్కి ఈ మూవీ ఏ విధంగా ఆకట్టుకుంటుందో చూడాలి. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ kanguva movie చూసినట్లయితే ఈ చిత్రం ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.